కీర్తనల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయములో ఉన్న పన్నెండు వచనములు దావీదు కీర్తన యహోవా నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను నాకు తీర్పు తీర్చుము ఏమీయో సందేహపడకుండా యహోవాయందు నేను నమ్మికయుంచియున్నాను యహోవా నన్ను పరిశీలించుము నన్ను పరీక్షించుము నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము నీ కృప నా కన్నుల ఎదుట ఉన్నాను నీ సత్యము అనుసరించి నడుచుకునుచున్నాను పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను వేషధారులతో పొందు చేయను దుష్టుల సంఘము నాకు అసహ్యము భక్తిహీనులతో సాంగత్యము చేయను నిర్దోషణని నా చేతులు కడుగుకొందును యహోవా నీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేయుదును అచ్చట కృతజ్ఞతాస్థుతులు చెల్లింతును నీ కార్యములను వివరింతును యహోవా నీ నివాస మందిరమును నీ తేజోమహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను పాపులతో నా ప్రాణమును చేర్చకుము నరహంతుకులతో నా జీవమును చేర్చకుము వారి చేతిలో దుష్కార్యములు కలవు వారి కుడి చెయ్యి లంచములతో నిండియున్నది నేను యథార్థవంతుడనై నడుచుకొనుచున్నాను నన్ను విమోచింపుము నన్ను కరుణింపు సమభూమిలో నా పాదము నిలిపియున్నాను సమాజములలో యహోవాను స్థుతించదను ఇంతటితో కీర్తనుల గ్రంథములోని ఇరవై ఆరవ అధ్యాయంలో ఉన్న పన్నెండు వచనములు పూర్తి చేయబడినవి